ఆలస్యానికి మూల్యం ముప్పై ఐదు వేల మందిపై ఎనిమిది కోట్ల భారం. నూట పదిహేడు ప్రైవేటు జూనియర్ కళాశాలలకు తాజాగా అనుమతులు. ఇప్పటికే ముగిసిన విద్యార్థుల పరీక్ష రుసుం చెల్లింపు గడువు. ఆలస్య రుసుంతో ఇరవై ఐదు వరకు అవకాశం ఇచ్చిన ఇంటర్ బోర్డు.
కింద.
రాష్ట్రంలో సో మొత్తంగా ముప్పై ఐదు వేల మంది విద్యార్థులు ప్రథమ సంవత్సరం విద్యార్థులపై దాదాపు తొమ్మిది కోట్ల భారం పడుతూ ఉండగా నిబంధనలు పాటించిన కళాశాలకు మాత్రం ఎలాంటి జరిమానాలు విధించలేదు. గృహ వాణిజ్య సముదాయాలు నడుస్తున్న రెండు వందల పదిహేడు కళాశాలకు ఇన్నాళ్ళు అనుమతులు లేకపోవడంతో వాటిలో చదువుతున్న విద్యార్థుల పరీక్ష రుసుం చెల్లించలేకపోయారు. ఆలస్య రుసుంతో చెల్లించేందుకు కూడా ఇటీవలే గడువు ముగిసింది. తీరిగ్గా మేల్కొన్న ప్రభుత్వ యంత్రాంగం సదరు కళాశాలకు అగ్నిమాపక అభ్యంతరాల పత్రం ఎన్ఓసి నుంచి మినహాయింపునిస్తూ అనుమతినిచ్చింది.
మిరపకాయ ఖాళీ చేసి తెచ్చేస్తారు
అలాగే వాటిలో చదువుతున్న విద్యార్థులకు పరీక్ష ఫీజు చెల్లించేందుకు ఈ నెల ఇరవై ఐదు వరకు గడువునిస్తూ ఇంటర్ బోర్డు నిర్ణయం తీసుకుంది. అదే అదేదో రెండు నెలల ముందుగా ఇచ్చి ఉంటే విద్యార్థులపై అదనపు భారం పడేది కాదని విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు ఒక్కొక్క సాధారణ ఒక్కొక్కరు కూడా సాధారణ రుసుము ఏడు వందల రూపాయలతో అదనంగా రెండు వేల ఐదు వందలు చెల్లించక తప్పదని చెప్పేసి చెప్తున్నారు. ఇంటర్ బోర్డు ఇటు తమను అప్రమత్తం చేయకుండా అటు కళాశాల అనుమతిని విషయం తేల్చకుండా ఆలస్యం చేసి దాదాపు తొమ్మిది కోట్ల వరకు భారం అయితే వేసిందని విద్యార్థులు తల్లిదండ్రులు ఆరోపిస్తూ ఉన్నారు. నిబంధనల ప్రకారం ఆలస్య రుసుము చెల్లించక తప్పదని, అది విద్యార్థులు యాజమాన్యాల్లో ఎవరు చెల్లిస్తారని తమకు తెలియదని ఇంటర్ బోర్డు కార్యదర్శి అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఏది ఏమైనా మొత్తం మేము చూసుకున్నట్లయితే విద్యార్థులకు అయితే అన్యాయం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు telangana లోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.